డియర్ లవింగ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చెక్ రిపబ్లిక్లో ఉన్న క్రోమావ్ అనే పట్టణంలో మనం ఉన్నాం. ప్రియులారా, ఇక్కడ ఒక బ్రిడ్జ్ మీద నేను ఇక్కడ నేను వాకింగ్ చేస్తూ ఉన్నాను. ఒక బ్రిడ్జ్ మీద. ఈ బ్రిడ్జ్ మీద నాకు బాగా నచ్చినటువంటి ఒక సన్నివేశం, ఒక విషయం ఏంటంటే, ఈ బ్రిడ్జ్ మీద సిలువ స్వరూపం ఉంది, క్రాస్. సిలువ మీద యేసయ్య ఉన్నారు. ఈ యొక్క క్రాస్ నాకు చాలా నచ్చింది. రోడ్డు మీద మరి ఈ యొక్క చెక్కతో చేసిన బ్రిడ్జ్ మీద ప్రజలు అటు ఇటు నడిచే సమయంలో ఈ మధ్యలో ఈ సిలువ స్వరూపాన్ని చూసినప్పుడు ఎవరైనా పితాపుత్ర పవిత్రాత్మ నామమున అనే సిలువ గుర్తుని వాళ్ళు వేసుకు వేసుకుంటారు. దేవుడి యొక్క గొప్పతనం ప్రియులారా, ఇక్కడ చూసారా, ఈ ఈ యొక్క ప్రదేశాలు ఎంత డెవలప్ అయినా వాళ్ళు మాత్రం దేవుణ్ణి మర్చిపోలేదు. దేవుడికి ఇవ్వాల్సిన వాల్యూ దేవుడికి ఇస్తూనే ఉన్నారు. సో చూసారు, ఇక్కడ అనేక మంది ప్రజలు ఇక్కడ అటు ఇటు నడుస్తూ ఉన్నారు. కానీ మధ్యలో చక్కగా ఈ యొక్క శిలువ స్వరూపం యేసయ్యని స్మరించుకోవటానికి ఒక గొప్ప అవకాశం మరి ఇక్కడ ప్రజలకు ఉంది. ఎక్కడి నుంచే చూస్తుంటే ప్రియులారా, ఇక్కడ మనకు ఒక గొప్ప పెద్ద టవర్ కూడా కనిపిస్తుంది. పర్వత ప్రాంతం, పర్వతం మీద ఒక ఒక పెద్ద టవర్ కనిపిస్తుంది. Very beautiful to look at, చూడటానికి చాలా అద్భుతంగా అది ఉంది ప్రియులారా. ఇక్కడేమో యేసయ్య ఉన్నారు. మరి ఇప్పుడు ఈ యొక్క చెక్ రిపబ్లిక్లో గొప్పతనం ఏంటంటే, ఇక్కడ ఒక saint, Saint John of Nepomuk, Johannes Nepomuk, అతని యొక్క పునీతుడు ఉన్నాడు. ఇక్కడ భాషలో రాశారు. I think I think ఇది చెక్ రిపబ్లిక్ వాళ్ళ భాష అనుకుంటా, నాకు రాదు చదవటం. నాకు జర్మన్ వచ్చు, ఇంగ్లీష్ వచ్చు, కానీ ఈ చెక్ రిపబ్లిక్లో చెహాయ్ వీళ్ళు మాట్లాడే భాష నాకు రాదు. కానీ ఈ పునీతుడు ఏంటంటే Saint John of Nepomuk, Saint John of నె నెపోముక్, యోహానెస్ నెపోముక్ అంటారు. ఇది పునీతుడి యొక్క స్వరూపం. చేతిలో సిలువ ఉంది. ఈ పునీతుని యొక్క గొప్పతనం ఏంటంటే ప్రియులారా, రాజుగారి భార్య మరి పునీతుని దగ్గర పాప సంకీర్తనానికి వచ్చింది. ఆమె పాప సంకీర్తనం చేసి వెళ్ళింది. కానీ రాజుగారు మాత్రం మరి జాన్ ఆఫ్ నెపోముక్ దగ్గరకు వచ్చి, నా భార్య పాప సంగీతంలో ఏం చెప్పిందో మీరు నాకు చెప్పాలన్నాడు. అప్పుడు జాన్ ఆఫ్ నెపోముక్ గారు అన్నారు, క్షమించండి మహారాజు గారు, పాప సంగీతంలో చెప్పినటువంటివి బయటికి చెప్పకూడదు అని మరి జాన్ ఆఫ్ నెపోముక్ చెప్తే, అప్పుడు రాజుగారికి కోపం వచ్చింది. నువ్వు గనక నా భార్య పాప సంగీతంలో ఏం చెప్పిందో చెప్పకపోతే నీ నాలుకను కత్తిరిస్తానని బెదిరించాడు.
అయితే జాన్ ఆఫ్ నెపోముక్ గారు దేనికి దడవల, భయపడలా. ఆయన ఏమన్నాడంటే, నన్ను చంపినా పర్వాలేదు కానీ పాప సంగీతంలో చెప్పినటువంటి విషయాలు నేను బయటకు చెప్పను అని మరి ఆయన ధైర్యంగా చెప్పాడు ప్రియులారా. అదేవిధంగా జాన్ ఆఫ్ నెపోముక్ గారు మరి ఇప్పటికీ కూడా చెక్ రిపబ్లిక్లో వెరీ ఫేమస్ పునీతులు ఎవరంటే సెయింట్ జాన్ ఆఫ్ నెపోముక్. గొప్ప పునీతుడు చెక్ రిపబ్లిక్లో. మీరు చెక్ రిపబ్లిక్ అనగానే మీకు గుర్తొచ్చే వ్యక్తి ఎవరంటే జాన్ నెపోముక్ గారు. సో రాజుగారికి రాజుగారి భార్య మహారాణి చేసిన పాప సంగీతం ఏం చేసిందో చెప్పలేదు కాబట్టి మరి రాజుగారు జాన్ ఆఫ్ నెపోముక్ యొక్క నాలుకను నరికించేశాడు, కత్తిరించేశాడు. ఆయన చచ్చిపోవటాకైనా సిద్ధపడ్డాడు కానీ పాప సంగీతంలో చెప్పబడినవి బయటికి చెప్పలేదు. ఇది కథోలిక సాంప్రదాయం ప్రియులరా, ఇది గొప్పతనం. మీరు కూడా పాప సంగీతం విలువను గుర్తించుకోండి, పాప సంగీతం చేయండి. దేవుడు మీకు స్వస్థత ఇస్తాడు, పరిశుద్ధత ఇస్తాడు, మళ్ళా పాపం చేయకుండా ఉండటానికి కావాల్సిన శక్తిని ఇస్తాడు. ఈ యొక్క బ్రిడ్జి మీద నుంచి చూస్తుంటే ఒక పెద్ద ఒక చర్చి కనపడుతుంది. చూసారా, చర్చ్ టవర్ కనిపిస్తుంది. ఇక్కడ కూడా ఒక పెద్ద టవర్ కనిపిస్తుంది. ఇక్కడ ఈ యొక్క ష్లోస్ పడతుంది. ఇక్కడ నుంచి మనం చూస్తుంటే ప్రియులారా, ఇక్కడ నుండి అనేక మంది బోట్స్లో వెళ్తూ ఉన్నారు, బోట్లో వెళ్తూ ఉన్నారు. బోటుల్లో వాళ్ళు చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. హలో హలో, పిల్లలు చాలా సంతోషంగా యాక్టివ్గా ఆనందిస్తూ ఉన్నారు. అక్కడ కూడా ఒక పడవలో ప్రజ ప్రజలు వస్తూ ఉన్నారు. ఇక్కడ హోటల్స్ ఉన్నాయి. మరి యేసు ప్రభు స్వరూపం కూడా మనం ఉన్నాం. ఈ విధంగా ప్రియులారా, క్రోమావ్ పట్టణం మనకు దగ్గరలో ఉంది. దేవుడు మీ అందరిని కాచి కాపాడుదురుగాక. ఆమేన్.